Hi friends, welcome to my channel Ramadevi's colourful life. ఈరోజు నేను మీకు రేషన్ రైస్తో chekodilu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లోనే నేనైతే రేషన్ బియ్యం గిర్నీకి పట్టించుకున్నాను. ఒక హాఫ్ కేజీ అయితే పిండి తీసుకున్నాను. హాఫ్ కేజీలో ఒక స్పూను ఓమా వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, కొంచెం నువ్వులు వేసుకోవాలండి. ఒక 50 గ్రామ్స్ అట్లా వేసుకోవాలి నువ్వులు. చూడండి, నువ్వులు వేసుకున్నాను. తర్వాత పిండిని మొత్తం కలుపుకోవాలి, అన్నీ కలిసే విధంగా. కలుపుకున్న తర్వాత వాటర్ హీట్ చేసుకోవాలండి. వాటర్ అయితే ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. సాల్ట్ మాత్రం వాటర్లో వేసుకోవాలి. నీళ్ళు అయితే మరిగిపోవాలండి బాగా. మరిగిన తర్వాత పిండిలో వేసుకోవాలి. చూడండి, నేను పోసిన విధంగా మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా చేయండి. గరిటెతో కలుపుకోవాలండి. చేయి పెడితే చేయి కాలిపోతుందండి, వేడి వాటర్ కదా. చూడండి, హాఫ్ లీటర్ నీళ్ళు అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయాయి. తర్వాత గంటతో కలుపుతూ ఉండాలి. చూస్తే ఇట్లానే పొడి పొడిలాగా అనిపిస్తుంది అండి. పిండి మొత్తం వేడికి ఉడికిపోతుంది. చూడండి, పిండి అయితే మంచిగా కలిపేసుకున్నాను. రెడీ అయిపోయింది పిండి chekodilu వేసుకోవడానికి. కొంచెం పిండి తీసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ని అయితే ఇట్లా బోర్లించుకోవాలి. ఇలా చేయితో కొంచెం పిండి తీసుకొని ఇలా పెట్టి ఇలా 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 సన్నగా అనాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా అలాగే చేయండి. మనకి షాప్లో అయితే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. షాప్లోకి వెళ్ళి కొనుక్కోని అవసరం లేదు, మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, మనకి పెద్ద హార్డ్ వర్క్ కూడా కాదు. చూడండి, నేనైతే అన్నీ చుట్టేసుకుంటున్నాను chekodilu. వేలుకి ఇలా పెట్టుకొని ఇట్లా అనుకుంటే సరిపోతుందండి. చూడండి, అన్నీ రెడీ అయిపోతున్నాయి. నేనైతే హాఫ్ కేజీ పిండి తీసుకున్నానండి. మనకి హాఫ్ కేజీ అయితే చాలా అయిపోతాయండి, చాలా ఎక్కువే అవుతాయి. పిండి మాత్రం ఆరపోకుండా ఒక గిన్నెలో పెట్టుకొని ప్లేట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేస్తూ ఉండాలి.
చాలా ఈజీ అండి. చూడండి, షాప్లో ఎలాగైతే ఉంటాయో మనకు అలాగే వస్తున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ పైన కడాయి పెట్టుకున్నానండి. 1 కేజీ ఆయిల్ అయితే వేసుకున్నాను. కేజీ ఆయిల్ వేసుకుంటే మనకు ఆయిల్ మొత్తం పట్టదండి, దాంట్లో సగం కూడా పట్టదు. చూడండి, ఒకేసారి ఆయిల్లోకి అయితే ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనము వీటిని కాల్చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైన మొత్తం బ్లాక్ అయిపోతాయి, మాడిపోతాయి, లోపల మాత్రం కాలవు. లోపల పిండి పిండి ఉంటాయండి, మెత్తగా ఉండిపోతాయండి. స్లోలో కాకుండా బాగా హైలో కాకుండా నార్మల్గా పెట్టుకొని ఇలా నెమ్మదిగా కాల్చుకోవాలండి. ఎందుకంటే మనకు టైం తీసుకుంటుందండి, ఒక 10 మినిట్స్ అలా తీసుకుంటుంది. అప్పుడు అలా అయితేనే మనకు చాలా crispyగా వస్తాయండి, చాలా బాగుంటాయండి. షాప్లో కంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. షాప్లో ఏం ఆయిల్ వేస్తారో మనకు తెలియదు, మనకైతే ఇంట్లో పర్ఫెక్ట్గా మంచి నీట్గా ఉన్న ఆయిల్ వేసుకొని చేసుకుంటే పిల్లలకు కూడా తిన్నా కూడా ఏం కాదండి. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారండి. చూడండి, ఆయిల్ అంతా ఇట్లా అనుకున్న తర్వాత వేసుకోవాలి. చూడండి, హాఫ్ కేజీకి ఎన్ని chekodilu అయిపోయాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. కలర్ఫుల్ లైఫ్ కదా అండి, అందుకే అంత కలర్ఫుల్గా ఉన్నాయండి. డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి మనం, 1 మంత్ వరకు ఉంటాయి. పిల్లలకు snacks పెట్టొచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.